ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత దేవాలయాలకి ధూపదీప నైవేద్య అర్చకత్వం కింద ప్రతి నెల ఆరు వేల రూపాయల గౌరవ వేతనం, నాలుగు వేల రూపాయలు ధూపదీపాలకు ఇవ్వడం జరుగుతుంది. నేటికి మూడు నెలలు అయినా కూడా ఆ నిధులు అనేవి ఇంకా అర్చకులకి అందలేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు వేల ఏడు వందల యాభై మంది అర్చకులు ఈ పథకం కింద పనిచేస్తూ ఉన్నారు, అర్చకత్వం నిర్వహిస్తున్నారు. వారికి వేతనం అందకపోవడం వల్ల అనేక ఇబ్బందులకు గురి అవుతూ కనీసం ఇప్పుడు జరిగేటువంటి sankranthi పండుగను కూడా పూర్తి నిబద్ధతగా జరుపుకోలేని పరిస్థితి. ప్రభుత్వం వెంటనే స్పందించి ధూపదీప నైవేద్య అర్చకులకి మూడు నెలల వేతనాలు విడుదల చేయాలని చెప్పి దేవాదాయ శాఖ వారిని మరియు ప్రభుత్వాన్ని కోరుతున్నాము. రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ.
Always easy when it was me and you.
నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ archaka విధులను నిర్వహిస్తున్నాను. నాకు రెండు వేల ఏడులో ఈ ధూపదీప నైవేద్య పథకము అనేది నాకు ఏర్పాటైనది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నాను. రెండు వేల ఏడులో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్నటువంటి దేవాలయాలకు ధూపదీప నైవేద్య పథకం కింద రెండు వేల ఐదు వందలను మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పదిహేను వందల రూపాయలు అర్చకుడికి, వెయ్యి రూపాయలు ధూపదీప నైవేద్యములకు అని ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వారు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి నేతృత్వంలో కూడా మా అర్చకులకు ఆరు వేల రూపాయలు అందించడం జరిగింది. దాంట్లో నాలుగు వేల రూపాయలు అర్చకుడికి, రెండు వేల రూపాయలు ధూపదీప నైవేద్యముల కొరకు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అలాగే ఉంది. మేమందరం కూడా కలిసి ఎన్నోసార్లు విజ్ఞాపనలు చేసిన తర్వాత మరలా రెండు వేల ఇరవై నాలుగులో అర్చకులకు పదివేల రూపాయలు చేస్తున్నామని జీవో అందించడం జరిగింది. అప్పటి నుంచి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. అందులో ఆరు వేలు అర్చకుడికి, నాలుగు వేలు ధూపదీప నైవేద్యములకు అందించడం జరుగుతున్నది. మరి గత మూడు నెలలుగా మా అర్చకులకు ఇప్పటివరకు గౌరవభృతి అనేది రావడం లేదు. మేము చాలా కష్టాలకు గురి అవుతున్నాము. ఎన్నో విధాలుగా అప్పులపాలు అవ్వడం జరుగుతున్నది. అలాగే మాకు అర్చకులకు మేము కోరేది ఏమిటి అంటే, ప్రభుత్వాలను, రాజకీయ పార్టీలను అందరినీ కూడా మేము కోరేది ఏమిటంటే, archaka వ్యవస్థలో ఉన్నటువంటి మా అందరికీ కూడా కనీస వేతనము, ఉద్యోగ భద్రత కల్పించండి. ఎందుకంటే ఈ archaka వృత్తి అనేది చాలా కఠినమైనటువంటిది. గత కరోనాలో కూడా దాదాపు ఒక యాభై ఐదు మంది అర్చకులు ఈ కరోనా వల్ల చనిపోవడం జరిగింది. అప్పుడు ఆ కరోనా చనిపోయినటువంటి అర్చకులు వారి కుటుంబాలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటివరకు కూడా వారు కోలుకుంటలేరు. కాబట్టి దయచేసి ప్రభుత్వాల వారు మాకు సరైన విధము ఉద్యోగ భద్రత కల్పించి మా అర్చకులను అందరినీ కూడా archaka వృత్తిని కాపాడుకునే విధంగా మీ అందరూ కూడా సహాయం అందించాలని కోరుకుంటున్నాం. జై archaka, జై జై archaka.
Telangana రాష్ట్రంలో ధూపదీప నైవేద్య పథకం కింద సుమారు ఆరు వేల ఐదు వందల డెబ్భై దేవాలయాలు రాష్ట్ర ప్రభుత్వం చేత దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ద్వారా వేతనం అందుకోవడం జరుగుతుంది. గత మూడు నెలల నుండి కూడా ఈ వేతనాలు లేక అసలే చాలి చాలని వ్యవస్థలో ఉన్న అర్చకులు ఈ యొక్క వేతనం అందక మూడు నెలల నుంచి నిత్య ధూపదీపాలకు కూడా అరువు తెచ్చి నడిపించే పరిస్థితి ఏర్పడ్డది. ఈ sankranthi పండుగ సంతోషంగా చేసుకోలేక ఈ యొక్క జీతాలు రాక అనేక మంది అర్చకులు బీద స్థితిలో ఉన్న వాళ్ళు బాధపడుతూ పండగ చేసుకునే పరిస్థితి వచ్చింది. కావున ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దయ ఉంచి ఈ యొక్క ధూపదీప నైవేద్య పథకం కింద ఉన్నటువంటి యొక్క దేవాలయాలకు ప్రతి నెల పదో తారీఖు లోపు కనీసం వేతనాలు వేసేటట్టుగా సహకరించగలవలసిందిగా ఈ ధూపదీప నైవేద్య అర్చకుల బాధను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.